Sabbavaram మండలం ఇరువాడ గ్రామం. సబ్బవరం నుంచి అనకాపల్లి వెళ్ళే రోడ్లో సబ్బవరం జస్ట్ దాటగానే ఇరువాడ సెంటర్ ఆంజనేయ స్వామి గుడి పక్క నుంచి రోడ్డు అండి ఇది. ఫంక్షన్ హాల్ అది వస్తుంది. ఆ ఫంక్షన్ హాల్ నుంచి ఇలా స్ట్రైట్గా వస్తే ఇరువాడ గ్రామం, తార్ రోడ్డు, ఇల్లులన్నీ కూడా ఉన్నాయండి. ఇరువాడ గ్రామం అనేది. ఇందులో మంది మొత్తం 42 సెంట్లు, 42 సెంట్లు అండి సైట్ ఇది. సర్వే నెంబరు 18లో పార్ట్. ఈ మామిడి చెట్టు ఈ సైడ్లో ఉంటుందండి. ఇటండి, ఇటు కూడా ఇంకొక రోడ్డు ఉంది. ఇది మొత్తం ఇలా వస్తుంది. అది తార్ రోడ్డు. ఈ రాయి, ఆ రాయి కాడ నుంచి ఈ దున్నలేని సైటు మందండి, మామిడి చెట్టు. ఈ 4 తాడు పిన్నుల తర్వాత కూడా ఈ రోడ్డు ఫేస్ నుంచి ఇలాగా బిట్ ఉంది. ఇది ఇంకొక రోడ్డు. ఇది మొత్తం ఇల్లులన్నీ కూడా ఉన్నాయి. ఇది రైవాడ కాలువ. ఇది అదొక తార్ రోడ్డు. ఇది మామూలు గ్రావెల్ రోడ్డు. మొత్తం బిట్ అండి ఇది. ఊరిని ఆనుకుని ఇల్లులకి దగ్గరలోనే ఉంది. కరెంటు కూడా ఉంది దీనికి.